వినాయక చవితి వేడుకలకు ఖైరతాబాద్ బడా గణేష్ సిద్ధమయ్యారు. ఏడాది శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. మధ్యాహ్నం వరకు కర్ర తొలగింపు పనులు పూర్తి కానున్నాయి. ఇక రేపు ఉదయం పదకొండు గంటలకు ఖైరతాబాద్ గణనాథుణ్ణి సీఎం రేవంత్ రెడ్డి దర్శించుకోనున్నారు. అలాగే రేపు మధ్యాహ్నం మూడు గంటలకు భారీ గణనాథుణ్ణి తెలంగాణ గవర్నర్ దర్శించుకోనున్నారు. గత ఏడాదితో పోలిస్తే భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామని ఉత్సవ కమిటీ చెబుతోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి ఖైరతాబాద్ గణేశుడి దగ్గర నుంచి మా ప్రతినిధి ఆర్కే లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, చెప్పండి, ఈ సంవత్సరం ఏ విధంగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాట్లు చేసింది?
ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవడం జరిగింది. ఒకసారి దాదాపుగా రెండు నెలల పాటు కూడా శ్రమించి మొత్తం ఖైరతాబాద్ గణనాథుడిని అయితే సిద్ధం చేయడం జరిగింది. ప్రస్తుతం కర్రలు తొలగింపు పనులు సాగుతున్నాయి. దాదాపు సాయంత్రం లోపల ఈ కర్రల తొలగింపు పనులు పూర్తవుతాయని కూడా ఉత్సవ కమిటీ సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఏంటంటే దానిపైన ఉత్సవ కమిటీ సభ్యులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు, రేపు ఏ రేపటి షెడ్యూల్ ఏ విధంగా ఉంది?
రేపు హోమం కార్యక్రమం జరుగుతుంది. ఆరు గంటలకు ఏడు గంటలకు మొదలు పెడతాము. తర్వాత మొదటి పూజ అప్పసాని సంఘం వారు వస్తారు. అటువ జంధ్యం, గంటమాల, డెబ్బై అడుగులు పట్టు వస్త్రాలు కుర్రం కొండయ్య గారి ఆధ్వర్యంలో మరి అప్పసాని సంఘం వారి పూజలు పాల్గొంటారు.
వినాయక చవితి వేడుకలకు ఖైరతాబాద్ బడా గణేష్ సిద్ధమయ్యారు. ఈ ఏడాది శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. మధ్యాహ్నం వరకు కర్ర తొలగింపు పనులు పూర్తి కానున్నాయి. ఇక రేపు ఉదయం పదకొండు గంటలకు ఖైరతాబాద్ గణనాథుని సీఎం రేవంత్ రెడ్డి దర్శించుకోనున్నారు. అలాగే రేపు మధ్యాహ్నం మూడు గంటలకు భారీ గణనాథుని తెలంగాణ గవర్నర్ దర్శించుకోనున్నారు. గత ఏడాదితో పోలిస్తే భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామని ఉత్సవ కమిటీ చెబుతోంది.
వినాయక చవితి వేడుకలకు ఖైరతాబాద్ బడా గణేష్ సిద్ధమయ్యారు. ఏడాది శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమివ్వబోతున్నారు. మధ్యాహ్నం వరకు కర్ర తొలగింపు పనులు పూర్తి కానున్నాయి. ఇక రేపు ఉదయం పదకొండు గంటలకు ఖైరతాబాద్ గణనాథుని సీఎం రేవంత్ రెడ్డి దర్శించుకోనున్నారు. అలాగే రేపు మధ్యాహ్నం మూడు గంటలకు భారీ గణనాథుని తెలంగాణ గవర్నర్ దర్శించుకోనున్నారు. గత ఏడాదితో పోలిస్తే భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని, భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామని ఉత్సవ కమిటీ చెబుతోంది.